హాయ్ ఫ్రెండ్స్, అందరికీ టమాటా కూర 10 నిమిషాలలో అయిపోయే టమాటా కూర చెప్తున్నా వినండి. మా స్టైల్లో చేసుకుంటాం మేము. ఫస్ట్ టమాటాలను మంచిగా కడుక్కొని పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు లేదు, మాకు షార్టేజ్ ఉంది, మాకు తెచ్చుకోవడం మార్కెట్కి వీలు కాలేదు వెళ్ళడం. ఇంట్లో కూడా చెట్టు మీద లేదు, తెంపలేదు, చిగురు చిగురు ఉన్నదా తెంపాలనిపించలేదు. వేయకపోతే ఏమవుతుంది పర్వాలేదు కదా అని సరే అని అన్నాను. 4 లవంగాలు, ఈ వేస్ట్ మూతులు కట్ చేసేసాను, లోపటి గువ్వం కూడా తీసేసాను. వీడియో మాత్రం ఓలా తీయబోతే ఓలాగా వచ్చింది. వేస్ట్ చేయడం ఎందుకు, అప్లోడ్ చేద్దామని చేస్తున్నా. ఫస్ట్ గిన్నె పెట్టి నూనె పోసి లవంగాలు, జీలకర్ర, ఆవాలు వేసి మంచిగా గోలియాలి. వేసిన తర్వాత పసుపు వేసి టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం మగ్గినాక ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టేయాలి. మూత పెట్టినాక మగ్గాలి. మగ్గినాక చాలా మంచిగా ఉడికియాలి. ఉడికించిన తర్వాత పిల్లలు కానీ మా పేరెంట్స్ కానీ చాలా మంచిగా చక్కగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 3-4 రోజులైనా నిలువ ఉంటుంది, వేస్ట్ కాదు. నీళ్ళ చుక్క లేకుండా వండాలి. ఉప్పు వేయాలి కొంచెం. అన్నీ వేసిన తర్వాత ఇంకా సేపు ఉప్పు వేయాలి. వేసి మంచిగా ఉడికియాలి. మూత పెట్టి ఓ 10 నిమిషాలు ఉడకనియాలి. పెద్ద మంటలనే చిన్న మంటలు ఉడికితే టమాటా ముక్కలు ఉడకగా ఇట్లా గట్టిగా అయిపోతాయి అన్నట్టు. అందుకని మూత పెట్టి ఉడికియాలి. 10 నిమిషాలు అంటే 10 నిమిషాలలో అయిపోయే ఏ కూర కాదు. 10 నిమిషాలలో టమాటా కూర మాత్రం ఖచ్చితంగా 10 నిమిషాలలో అయిపోతుంది. ఎవరికైనా తెలుసు, కానీ ఇంత ఈజీగా అయ్యే టమాటా కూర టేస్టీకి టేస్ట్ ఉంటుంది. 2-3 రోజులైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది. చపాతీలకు కానీ ఉప్మాలకు కానీ సైడ్కి పెట్టుకొని తినవచ్చు. మేమైతే అలానే చేస్తాము. ఈ ఒక్కరోజు ఉడవది, మనము ఈ తినే అంత రైస్ పెట్టుకుంటాం అనుకో, టీ స్పూన్ కూరనే పడుతుంది ఇది. అందుకే టమాటా కూర చేసి పెడతా. 2-3 రోజులైనా కానీ స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఫ్రిడ్జ్లో పెట్టుడు కూడా అవసరమే లేదు. ట్రై చేయండి ఒకసారి చూడండి. నా మాట అబద్ధమైతే నచ్చితే వండుకొని చూడండి. కూర అయితే ఉడికింది, స్టవ్ కట్టేస్తాను. చూసిన ఈ రైస్ అయితే పక్క పొంటి అయితే అన్నం అయింది. గిన్నెలోకి అన్నం తీసుకొని కూర పెట్టుకొని 2 ముద్దలు దీన్ని చూపెడదామని నేను ఈ కూరనైతే వండిన. అవును, ఇది పిల్లలకు కొంచెం కారం ఉంటుంది. ఇది మేము పట్టించిన కారం కాబట్టి ఎర్రగా ఉన్నది కాబట్టి లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఎర్రగా ఉంది కాబట్టి కారం వస్తుంది. పెద్దవాళ్ళవైతే వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే నెయ్యి వేసి పెడితే చాలా చక్కగా తింటారు. ఎంత అంటే నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా లోపలికి వెళ్ళిపోతూనే ఉంటుంది. సైడ్కు పప్పు కూడా వేసుకోవాలి. నేను పప్పు ఇందులో పెట్టలేదు.
పల్చడి పప్పులాగా చప్పటి పప్పు వేసుకొని, టమాటా చప్పటి పప్పు వేసుకొని లాగిస్తే సూపర్గా ఉంటుంది టమాటా కూర. టేస్ట్ ఎమ్మి ఎమ్మి. చక్కగా పాపడాలు అయితే సైడ్కి పెట్టుకొని, నేను నిన్న నైట్ చేసిన ఆ పాపడాలను చక్కగా పక్కకు పెట్టుకేసుకొని తిన్నాం. తినేస్తే మాత్రం సూపర్గా ఉంది. ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఉల్టా వచ్చింది, నాకు తీయడం ఇలా నచ్చింది. ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే మంచిగా. స్టాండు పక్కకు ఇరిగిపోయింది, అందుకే చేయితోటే తీసాను. చాలా బాగుంటుంది టమాటా కూర. వీలైతే ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. మా అమ్మ చెప్పిన వంట ఇది. చక్కగా చేసేది మా అమ్మ. మా అమ్మ ఇవన్నీ ఎవరైనా పిల్లలకు పేరెంట్సే నేర్పిస్తారు. అక్కడి నుంచే మనం నేర్చుకుంటాము. మన సొంతంగా ఏది రాదు. అత్తగారింటికి పోతే అత్త చేత, అమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ చేత ముద్ద.